ఒక్కొక్కసారి మనకు అవి క్లియర్ అవుతుంది, కర్మాస్ క్లియర్ కావాలంటే అవి మెడిటేషన్ చేస్తే కొంచెం అవి కొంచెం పెరిగినట్టుగా అనిపిస్తాయి, ఏం ప్రాబ్లం లేదు. ఒక్కోసారి మనం మరీ తట్టుకోలేంతగా అదేంటి పెయిన్స్ కానీ ఏమైనా వస్తుంటే కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి, అంటే మీ స్పీడ్ బట్టి అని నేను కూడా చెప్పాను. నైట్ టైం మెడిటేషన్ చేయండి అంటే కొంతమంది అదే పనిగా చేసేస్తుంటారు, వెంటనే చేసేస్తుంటారు. అతను ఎప్పటి నుంచో కోరుకుందంట, నాకు సన్నపడాలి, నేను ఒక 20-25 కేజీలు లావుగా ఉన్నాను, ఎక్కువ ఉన్నాను అనుకున్నా. ఆ కోరికలన్నీ ఏమైతే నెరవేరుతాయి. అంటే సన్నగా మంచిగా ట్రిమ్గా ఉన్న బాడీలో చెత్త అంతా వెళ్ళిపోవాలి. అది ఏమైతే అతను ఇంకో రోజు మోషన్స్ పట్టుకున్నాయి, మోషన్స్ అయ్యి వీర్యరసం 3 రోజులు తగ్గట్లా. వాళ్ళు అన్నారు నైట్ టైం Meditation 40 రోజులు చేస్తున్నావు కదా, నువ్వు అనవసరంగా దానివల్ల ఇబ్బంది పడుతున్నావు, ఆపేసి అని చెప్పారు.
Yes.
అట్లా అంటే అది కొన్ని రోజులు గ్యాప్ తీసుకోవాలి. అలా అని చెప్పి కంప్లీట్గా ఆపేయొద్దు. మళ్ళీ ఎప్పుడైతే కొంచెం తగ్గి కొంచెం బ్యాలెన్స్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. అలా ప్రయత్నిస్తూనే ఉండాలి కొన్ని రోజులు. ఎప్పుడైతే ఇబ్బంది కొంచెం తక్కువ అయ్యేంత వరకు మళ్ళీ కొంచెం బ్యాలెన్స్ అయినా ట్రై చేయాలి.
Yes.
లేదంటే మళ్ళీ ప్రయత్నిస్తున్నాం, మన ఎనర్జీ ఫీల్డ్లోకి వెళ్తున్నాం మనం. ఇంకోటి ఏంటంటే అవన్నీ మనకు ఉన్న కోరికలు ఉండొచ్చు, మనకున్న కర్మస్ క్లియర్ అవ్వడానికి ఉండొచ్చు, అవి వస్తున్నాయంటే పోతున్నాయని అర్థం చేసుకోవాలి. క్లియర్. ఈవెన్ నేను Last one month కూడా మెడిటేషన్ చేస్తున్నా అని చెప్పా కదా.
Yes. Yes sir.
చేస్తున్నప్పుడు ఒక్కోసారి నాకు ఒక 20 డేస్ కంటిన్యూస్గా రోజుకు 10 సార్లు వామిటింగ్ అయ్యేది. దాదాపు యావరేజ్గా రోజుకు 10 సార్లు. ఇంత మెడిటేషన్ చేసి ఇంత గ్రిప్ ఉండి అయినా కానీ ఎందుకు అవుతుందంటే, కాకపోతే అంటే నేను వామిటింగ్ అయినా కానీ ఎనర్జీ తగ్గట్లేదు, వామిటింగ్ అయినా కానీ అనీజీనెస్ లేకుండా ఈజీగా, వామిటింగ్ అయినప్పుడు అనీజీ అంటే చాలా ఇబ్బంది పడుతూ కాకుండా ఈజీగా అవుతుంది. అంటే మనకేంటి అవి ఎక్కడో క్లియర్ అవ్వాల్సినవి ఉన్నాయి, క్లియర్ అవుతున్నాయి అని అనమాట. అంతే తప్పించి మనం అంటే పాజిటివ్ తీసుకోవాలి దాన్ని. ఇంకా మరీ ఇబ్బందిగా మరీ టూ మచ్ అయిపోయి తట్టుకోలేరుగా నువ్వు డిప్రెషన్గా అనిపిస్తుంటే మాత్రం మెడిటేషన్ కొన్ని రోజులు ఆపేసుకోండి. అలా మన స్పీడ్ని బట్టి, మన సిచ్యువేషన్స్ బట్టి మనం ఒక్కొక్కరు ఒక్కొక్క స్పీడ్లో వెళ్తున్నాము. కొంతమంది ఎటువంటి ప్రాబ్లం లేనంత వరకు మీరు ఫాస్ట్గా వెళ్ళిపోండి ముందుకు. ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నా కానీ వెళ్తుండండి.
Okay.
కానీ మరీ తట్టుకోలేటుగా లేదు లేదు కొంచెం గ్యాప్ తీసుకుంటేనే బెటర్ అని అనిపిస్తే మాత్రం అప్పుడు గ్యాప్ తీసుకోండి. ఎవరికైనా అందుకే బుద్ధుడు 40 రోజులు అక్కడే నేను అసలు లేవు కళ్ళు తెరవకుండా ధ్యానం చేస్తాను కూర్చుంటే అతనికే పాసిబుల్. ఎందుకంటే అతను ఎటువంటి బ్యాడ్ కర్మస్ లేవు కాబట్టి. వేరే వాళ్ళకి బ్యాడ్ కర్మస్ ఉన్నప్పుడు ఒక్కోసారి క్లియర్ అవ్వడానికి వస్తాయి, క్లియర్ చేస్తాయి, అవి ముందుకు వెళ్తాయి. కాబట్టి కొంచెం మన అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇబ్బందిగా అనిపించి కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ మనం కంటిన్యూస్ మాత్రం చేస్తున్నాం, కంటిన్యూస్ చేస్తున్నాం. ఎందుకంటే అలా ఉంటుందన్నమాట.